పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని ముదిరాజు కులస్తులు ఇలవేల్పు శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం నాగదేవత ఆలయం నూతన కమిటీ బుధవారం ఆలయ ప్రాంగణంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రెండు సంవత్సరాల కాల పరిమితితో నూతన అధ్యక్షులుగా గుర్రాల చంద్రశేఖర్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శిగా రావుల స్వరాజ్ ముదిరాజ్, కోశాధికారిగా బండి రాజేష్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి సంక్షేమం కొరకు ముదిరాజ్ కులస్తులకు విస్తృతంగా ప్రచారం చేసి అమ్మవారి కృపకు పాత్రులయ్యే విధంగా కృషి చేయాలని నిర్ణయించారు. అలాగే ఆలయ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని అధ్యక్షులుగా మానాలి రాజ్ ఠాకూర్ ఎన్నుకున్నారు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముద్రా ఐక్యత, ముద్రా ఐక్యత, ముద్రా ఐక్యత. జై జై పెద్దమ్మ తల్లి.
పెద్దమ్మ ఆలయంలో పెద్దమ్మ కమిటీ సభ్యులందరం కూడా సమావేశం సమావేశం నిర్వహించాం. ఈ సమావేశంలో పాత కమిటీ వాళ్ళు రాజీనామా చేయడం వల్ల మళ్ళా నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పాత కమిటీ వాళ్ళు కూడా ఈ నూతన కమిటీ వాళ్లకు ఏదన్నా వాళ్ళ అనుభవాలు, వాళ్ళ సలహాలు, వాళ్ళ అడిగిన మేరకే మనం వాళ్ళకి ఇచ్చే సూచనలు ఇవ్వాలని, వాళ్ళు చేసే పనికి ఏమాత్రం కూడా మనం అడ్డు తలగద్దని దయచేసి ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసి చెప్తా ఉన్నా. అట్లాగే మేము టెంపుల్ మొదలుపెట్టిన కాన్సల్ ఈ రోజు వరకు కూడా నాతోటి సహకరించినటువంటి సభ్యులందరికీ కూడా వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇక ముందు మనం ఏ భేదాలున్నా అవి మర్చిపోయి తల్లి అభివృద్ధి కోసం మనం పాటుపడాలనే ఉద్దేశం కొద్దే చేస్తూ ఉన్నాం. తర్వాత కూడా ఎవరన్నా కమిటీలకు రాదలుచుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళను కూడా తీసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి అనేది కూడా నూతన కమిటీకి సభ్యులందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ.
అధ్యక్ష మాత్రం.
పెద్దమ్మ గుడి ఆవరణలో జరిగిన సర్వసభ్య సమావేశంకి వచ్చిన పెద్దలకు మరియు కుల బాంధవులకు, కమిటీ మెంబర్లందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈరోజు ఏమిటంటే పాత కమిటీని తీసి కొత్త కమిటీని నిర్ణయించింది. కొత్త కమిటీ అనగానే ఏమో అధికారం ఇచ్చినట్టు కాదు, ఏదో పెద్ద బాధ్యత అప్పచెప్పినట్టు. ఈ గుడిని చూసుకోమని మాకు వాళ్ళ బాధ తీసి మా మీద పెట్టారు. అంతేగాని వేరే మాకేమో కొమ్ములు వచ్చి వేరే మాకేమో పదవి ఇచ్చిందని కాదు. దా మేము మేము ఈ గుడిని డెవలప్మెంట్ చేయడానికే ప్రయత్నిస్తాం. మన గోదావరి ఖనిలో ఉన్న కుల బాంధవులందరినీ ఒక్కటి చేసి ఈ పెద్దమ్మ గుడిని డెవలప్మెంట్ చేస్తామని మీ అందరి చెప్తాను.
జై జై ముదిరాజ్.
గట్టిగాను.
శ్రీ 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 పెద్దమ్మ తల్లి నాగదేవత సేవా ట్రస్ట్ సర్వసభ సమావేశానికి ఇచ్చేసిన అంద పెద్దలకు మరియు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క పాత కమిటీ రద్దయిన రద్దయిన సమాజంలో కొత్త కమిటీగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నా తప్పు ఏ తప్పు లేకుండా గుడి కోసం సేవ చేసుకుంటా, గుడి కోసం శాయశక్తులా కష్టపడతా, కులానంతా కలిపి ముద్ర అంతా రామగుండం నియోజకవర్గం ముద్ర అంతా ఒకటై ముందుకు సాగుతారు. జై ముదిరాజ్.
మన ముదిరాజ్ కుల బాంధవులకు అందరికీ తెలియజేయలేమనగా, ఇన్ని రోజుల నుంచి ఇక్కడ పాత కమిటీ మెంబర్ వాళ్ళు ఉండి మన అభివృద్ధి కోసం ముందుకు పాటుపడ్డారు. తర్వాత ఈరోజు కమిటీని రద్దు చేసి మాకు కొత్తగా కమిటీ ఏర్పాటు చేసి బాధ్యతలు అప్పచెప్పినారు. అధ్యక్షులుగా, వైస్ అధ్యక్షులుగా, ప్లస్ కోశాధ్యక్షులుగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు వీళ్ళందరికీ, పాత కమిటీకి, మా ప్లస్ మా కుల బాంధవులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముందు వాళ్ళు ఏ విధంగా అయితే రామగుండం పెద్దమ్మ తల్లికి ఏ విధంగా అయితే పనిచేసినారో మేము కూడా అదే విధంగా వాళ్ళ అడుగుజాడలలో నడుస్తూ అభివృద్ధికి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై ముదిరాజ్.